నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము.
అదేవిధంగా రేపు 2000 మందికి అన్నదానం ఉంటుందండి. అందరూ వచ్చి అన్నప్రసాదం స్వీకరించి అమ్మవారికి అనుగ్రహం పొందాలని మరీ మరీ కోరుతున్నాం. అన్నదానానికి ధన వస్తు రూపేణ ఎవరైనా సరే. శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ శ్రీ సింహాసన చతుర్కరణ సంభూతాయ నమః. ఉజ్జత్వాన నమః. గృహతరుచిల్లిక నమః. వక్రలక్ష్మి పరివార జలమే నాదోచ నమః. నవచంప పుష్పవాస సర్వీస తారాగంతి రస్క నాస భరణభూషిత నమః. కథమంజు గుప్తవని మనోహర కబూల నవపింద్ర నమః. శుద్ధ విజయాంకురంకర నమః. కర్పూర గచ్చిమ అందస్మిత మనాపూర మధ్యత్మ కానాగ రక్త కిరీట నమః. కామేశ్వర ముఖాలోక కామేశ్వర రత్న మణిప్రదమ రక్త రక్త కింగ కార్య రస్త కామేశ గేచక్ర దారుణ పరిస్థిత నమః. గిరిచక్ర దారుణ దండన పరిష్కృతాయ నమః. సమస్త మండపుత్ర మాల విక్రమంత నమః. నారాయణ నమః. పంచపాసాంగ నమః. కామేశ్వర మూల సమ మూల బ్రహ్మ మణిపుర నమః. విష్ణుగంధ అజ్ఞాన నమః. విష్ణుగంధ ఆజ్ఞాచక్ర రుద్రగంధ వివిధ సహస్ర నమః. సహస్ర పద్మసౌభాగ్య భక్తిప్రియ భక్తి ముక్తస్య నాదమిందు కళాతీతాయ నమః. నాదబిందు కళాతీత నిత్యసుత నిర్విద్య నిర్వంతర నిరంతరం నిష్కలంక నమః. నిర్భేద భేద నిన్యాస నిత్య మృత్యువ నిష్క నిష్పరిక నిష్ట నిలోచ నిలోచ నిర్భ నిర్వచ నమః. దుర్లభ రూపుణ్య సర్వగత్య విజ్ఞాన ధర్మాధర్మ విశ్వరూప జగన్ స్వబంధ తేజ సహస్ర సహస్ర సహస్రాక్షత్ర నమః. ఆప్రమగణ్య వర్ణశ్రూణ్య పురుషార్థ పద పూర్ణామ భువన పురుష అంబిక నమః. అనాథ అర్పిత నారాయణ రౌద్రమః రమ్య నజరుద్రమః రంజాన రమ్య రమ్య రస్య రత్నేన రామనామ రామచంద్ర రూప రతిప్రియ రక్షాగ్న రక్షక నమః. రామాయణ రంపడాయ నమః. రామాయణ రంపడాయ నమః. నమః. ఓం కందమ్మ కుసుమప్రియ కళ్యాణ నమః. కాళ నమః. ఓం కాల విగ్రహ రూపిణ్య నమః. నమః. విష్ణుమాయ విలాస అటేసి కుర్చీ లక్ష్మి అటేసి కుర్చీ విలాస విశాక్ష విష్ణుమాయ విష్ణుమాయ నమః. క్షేత్ర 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 నమః. క్షేమ నమః. స్వరూప నిత్యమ ప్రవర్తన ప్రస్తుత మూలముక్త వ్యక్తమ వ్యక్త నమః. వ్యక్త వ్యాపన వ్యక్త. ఓం మనాసలమ మనాస శుభకేమ సుబ్రహ్మణ్యమ శోభనామ శోభనామ సునాయక కాలకంఠ కాంత క్షోభ క్షోభ వజ్రే వామదేవాయ సత్య నమః. హారతి హారతి సహస్రవత సర్వనమ సర్వమ శుక్లామః సర్వతో ముఖాన్మ సర్వదృత ఏకన్య సురమ సర్వ వ్యాధి ప్రసామన్య సర్వముచ్య అగ్రణ్య అచింజ చిత్రప కాకాల కాదర్మ కాదర్మ కొందర మృగాక్ష మౌన ముఖ్యమ నమః. పరమాత్మకాయ నమః. కామకోటి నమః. దివ్యోగ్రహ నమః. కింకర కేవలం గుహ్యమ కేవలం త్రిపురమ త్రిపుర నమః. గంధర్వ సేవితాయ నమః. విశ్వకర్మ స్వర్ణకర్మ మహదీ నమః. అజ్ఞాన ప్రతిష్టామ ప్రతిమ ప్రతిమ ప్రాణదాన పంచసోడ విశ్వక వితమే నమః. ముకుందాన ముక్తమే మూలగ్రహ భవజ్ఞాన పౌరగ భవచ శాస్త్రవంతరమః. తులోదాన నమః. జన్మమూర్చరాజ నమః. సర్వరోగ శాంత కళావంతమ కర్తవ్య నిలవ నమః. అజయ ముతక్షమాంతమ నిరామయ నిరామయ పంచ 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 సప్తమ సప్తమ సుతమః. సమమోన్యమ సమమోన్యమః సమమోన్యమః. ధనధాన్య స్థలోకజ్ఞ నమః. గుణాతీత సర్వాత్మ ఆపర్వత సర్వం శ్రీ నమః. శ్రీచక్రాయ త్రివచన శివాయ సరస్వత్యమః. శ్రీ లలితాంబికాయ నమః. నానావిధ పరమ అలాగే
నా కొడుకే బాగా చెప్పాడు, బాగా చెప్పాడు. ఇది వెనక్కి
ఇది అనుకో 130 గజాలు ఇంకోది ఎక్కడ రోడ్డు.
వెడల్పుందా? ఆగమనేసరికి మరి అలాగే.
నిన్న కొంచెం ఉన్నారు, మొన్న అంత ఏం లేదు.
అమ్మా ప్రారంభం అయిపోతుంది, కూర్చోవాలి.
ఇది ఎన్నో యాగం రా?
నేను 4
నాలుగో యాగమా?
ఫస్ట్ది 18 శక్తిపీఠ యాగం చేశాను.
అవును.
అలా సుబ్రహ్మణ్యం
కుశలమా?
అలా కూర్చోరు, పై కూర్చోరు తల్లి. సాయంత్రం సాయంత్రం రోడ్డు పెట్టిద్దాం.
పచ్చివే. ఇదిగోండి
లోపల ఖాళీ లేదు, ఇక్కడ పెట్టిస్తాను అన్న అందాక.
మహాసందరికీ విజ్ఞప్తి, ఎవరికైనా సరే
అయ్యా 10 కేలు
సమిధులు ఉన్నాయి.
కాకపోతే
సమిధులు నా దగ్గర నేరేడు సమిధులు ఉన్నాయి.
మరి పంపించవచ్చు కదా మరి.
నేను ఎలా పంపిస్తాను? నీకు వ్యాన్ ఉంది కాబట్టి నువ్వు తీసుకెళ్ళగలవు. నేను మోసుకురాలేను.
అదే చెప్తాను, చెప్తే పంపిస్తాను.
అమ్మవారికి
పంపించదా?
పంపిస్తా.
యంత్రాలు కానీ ఫోటోలు కానీ పట్టుకెళ్ళకూడదు. దయచేసి ఎవరికైనా కావాలి అంటే అక్కడ కార్యక్రమానికి ధన రూపేణా వస్తు రూపేణా సహాయ సహకారాలు అందిస్తారని భక్తులు వాళ్ళు ముద్దు పట్టుకున్నగా ఓం సత్యం తత్సద్రవరేణ్యం వర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అందరూ కూడా మమ అనుకుని నమస్కారం చేసుకోండి. అద్యపూర్వోక్తియావంగన విశేష విశిష్టాయ మమ అస్మాకం సహ.
ఇంతవరకు శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.